మరి ఇవాళ మనకు వస్తున్నటువంటి కొత్త గవర్నర్ గారు రామకృష్ణ గారు జార్ఖండ్ గవర్నర్గా పదవి బాధ్యతలు పదవి బాధ్యతల్లో ఉండే ఇప్పుడేమో మరి తెలంగాణకు అదేవిధంగా పుదుచ్చేరికి మరి రెండింటికి కూడా గవర్నర్గా వ్యవహరించే అవకాశాలు అయితే మనకు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇవాళ ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. పదవులు చేపట్టే పదవి చేపట్టే అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి తెలంగాణకు కొత్త గవర్నర్ అయితే వచ్చిండు. నిన్నదాకా గవర్నర్ లేడు, గవర్నర్ లేని రాష్ట్రంగా తెలంగాణను చూడాలన్నా అన్నట్టుగా కొన్ని ప్రశ్నలు రేకెత్తించిన సందర్భంలో అయితే నేను కాంపల్లి ఉదయకాంత్ అడ్వకేట్ గారిని కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సో అత్యవసర పరిస్థితిలో ఒకవేళ ముఖ్యమంత్రి కనుక రాజీనామా చేయాల్సి వస్తే ఆ రాజీనామా పత్రాన్ని ఎవరికి అందిస్తారు అన్న నేపథ్యంలో నేను ఇంటర్వ్యూ చేశా. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మనం నిన్న చేసినటువంటి ఇంటర్వ్యూలో తను వెల్లడించడం జరిగింది. సో అది ఒక అంశం అయితే, అదేవిధంగా బీఆర్ఎస్ సోషల్ మీడియా కార్యకర్త పైన కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసిర్రు అని అన్నదైతే కొన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మొత్తానికి అభ్యర్థుల లిస్టు ఖరారు చేయడంలో తర్జనా భర్జనాలు అవుతూ ఉన్నది. ఎవరిని చేయాలి, ఎవరిని చేస్తే ఎవరు నిప్పు పెడతారు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి మరి భయపడుతూ ఇక్కడ ఉన్నటువంటి నేతలందరూ కూడా కొంతమంది పేర్లు రిఫర్ చేసినా కూడా ఆరు నియోజకవర్గాలకు సంబంధించి మిగతా మిగతా నియోజకవర్గాలలో ఎటు తేల్చలేక ఏఐసిసి పైన ఏఐసిసి నేతలపైనే వాళ్ళ వాళ్ళను వదిలేసినట్లు మీ నిర్ణయానికే వదిలేస్తున్నాం అన్నట్టుగా వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు లీడర్లు అందరూ భయపడి మరి వాళ్ళకి చెప్పుకున్నటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తానికి సికింద్రాబాద్ నుంచి మొన్న కండువా కప్పుకున్న దానం నాగేందర్కు టికెట్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెరపైకి వస్తూ ఉంది. గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇదే బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ పోయినాడు. ఇదే హామీతోటి సికింద్రాబాద్ ఎంపీ స్థానం కల్పిస్తారేమో అని కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది అనుకొని పోతే అంతా ఏమంటారు బూడిదలో పోసిన పన్నీర్ లెక్క అయిపోయింది. ఆ హైదరాబాద్ మెట్రో అంతటా కూడా మంచిగా సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం అని చెప్పేసి అన్ని బోర్డులు అంటించుకున్నా కూడా మరి దానికి ఎటువంటి ఫాయిదా లేకుండా పోతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. మరి దానం నాగేందర్కి ఇస్తారా కాంగ్రెస్ పార్టీ, లేకపోతే మరి బొంతు రామ్మోహన్కి ఇస్తారా, ఎవరి ఫైరవి ఎక్కువ ఏడ నడుస్తుంది ఎట్లా నడుస్తుంది అన్న అంశాలు అయితే ఇవాళ ఇవాళ అంటే ఇవాళ నుంచి తేలే అంశాలు అయితే ఉన్నాయి. మరి మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఈ ఎవరికి మరి సికింద్రాబాద్ స్థానం కట్టబెట్టే అవకాశాలు ఉంటాయి, ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ లీడర్లేనా, ఏం జరగబోతా ఉంది ఎట్లా జరగబోతా ఉంది అన్నది అయితే తెలవాలి ఖచ్చితంగా. సో దానికి సంబంధించి ఎట్లెట్లా ఉంటుంది అని అన్నది అయితే చూద్దాం. సరే, ఇవాళ వార్తలేంది, వాస్తవాలేంది, ముచ్చట్లేంది అన్నదైతే చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో కొత్త governor cp radhakrishnan, జార్ఖండ్ గవర్నర్కు తెలంగాణ అదనపు బాధ్యతలు, ఉత్తర్వులు జారీ చేసినటువంటి రాష్ట్రపతి నేడు రాజ్భవన్లో బాధ్యతల స్వీకరణ. గతంలో తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి Radhakrishnan. ఒక కొంచెం సేపు ఈ అంశాల గురించి మాట్లాడుకుంటే, గవర్నర్ అనే వాళ్ళు గతంలో చూసుకున్న తమిళిసై గవర్నర్ గారు, తమిళిసై సౌందరరాజన్ గారు గవర్నర్ అయినటువంటి వ్యక్తి మన తెలంగాణకు వచ్చిర్రు, చేసిర్రు, సేవలు అందించారు. తెలంగాణ ఉన్నటువంటి ప్రజలతోటి మంచి భావోద్వేగంతో నిన్న రాజీనామా చేసేటప్పుడు కూడా మరి తెలంగాణ సోదర సోదరీమణులకు నాకు మంచి ఆప్యాయత ఉంది అది ఇది అన్నట్టుగా చెప్పి చెప్పుకొచ్చారు. సో అది బాగానే ఉంది. బట్ ఏంది అని అంటే ఆమె బీజేపీకి సంబంధించినటువంటి ఒక పర్సన్, బీజేపీలో క్రియాశీలక పదవులు పొంది క్రియాశీలకంగా పనిచేసి రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా చేసినటువంటి వ్యక్తి తమిళిసై సౌందరరాజన్. సో అదేవిధంగా ఇవాళ మనకు మన ఇవాళ ఛార్జ్ తీసుకోబోయేటటువంటి బాధ్యతలు స్వీకరించబోయేటటువంటి వ్యక్తి ఎవరు? సి cp radhakrishnan, మన కొత్త గవర్నర్. మన కొత్త గవర్నర్ కూడా బీజేపీకి సంబంధించినటువంటి పర్సన్గా మనం పరిగణలోకి తీసుకోవాలి. సో ఎందుకు ఈ అంశాన్ని ప్రత్యేకంగా నేను బీజేపీ బీజేపీ అని ప్రస్తావిస్తున్నానంటే, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి గవర్నర్గా వ్యవహరించాల్సింది ఎవరు అని అంటే ఇగో cp radhakrishnan, గతంలో చూసుకుంటే తమిళిసై గారు, వాళ్ళిద్దరూ కూడా బీజేపీకి సంబంధించిన వాళ్ళు. ఒకవేళ పార్టీ తీసుకునేటటువంటి ఇక్కడ తీసుకునేటువంటి వాస్తవానికి గవర్నమెంట్ తీసుకునే అన్ని నిర్ణయాలు మంచివా చెడ్డవా అని పరిశీలన చేసి దానిపై ఆమోదం తెలపాల్సినటువంటి బాధ్యత పూర్తి స్థాయిలో గవర్నర్ గారి పైన ఉంటుంది. సౌందరరాజన్ గారు, తమిళిసై గారు దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఆమె అయితే వర్క్ చేసింది. గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏదో ఒక లొల్లే అవుతుండే వాళ్ళకు, ఎప్పుడు కూడా పడకపోతుండే, అంటే పాము ముంగీస లెక్క కొట్టుకుంటున్నటువంటి సందర్భాలు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూసిరు. సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా బీజేపీ పార్టీ కాదు, మరి కాకపోతే బీజేపీ కాదు, ఆయనకు కూడా బాధ్యతలు స్వీ స్వీకరించినప్పుడు కొంచెం ఫేవర్గా మాట్లాడినటువంటి సందర్భాలు అయితే చూస్తాం. ఎందుకంటే ఏది రాసిస్తే వాళ్ళే ఆమె అదే చదవడము, గతంలో ఏం జరిగింది ఇప్పుడేం జరుగుతుంది అనే అంశాల మీద పూర్తి స్థాయిలో ఆమె చర్చించినటువంటి అంశాలు గమనిస్తే కనుక కొంచెం ఫేవర్లోనే ఉండే. బట్ ఏం జరిగిందో ఏమైందో గవర్నర్ గారు మార్పు అయితే జరిగింది. గవర్నర్ గారు కావాలని చెప్పేసి రాజీనామా చేసినారా, లేకపోతే గవర్నర్ అంటే బీజేపీలో ఒక సిద్ధాంతం ఉంటుందట, నాకు కూడా నిన్ననే తెలిసింది. ఏంది అని అంటే ఒకటేసారి గవర్నర్ బాధ్యతలు ఇస్తారట, ఊకాకు ఇయ్యరు అని చెప్పేసి ఓ వ్యక్తి చెప్పిండు నాకు. మరి అది ఆ వ్యక్తి చెప్పిన ఆయన కన్నా కొంచెం అన్న ఉండాలి. మరి ఇప్పుడు గవర్నర్ ఈడ రాధాకృష్ణన్ గారు ఏడ చేస్తుర్రు, ఈడ జార్ఖండ్ గవర్నర్గా పనిచేస్తున్నారు. ఆంచని మరి తెలంగాణకు వచ్చిండు ఊకుక చేయడానికి తమ్మి ఏమైంది కథ, మళ్ళా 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 పద్దాకి ఇయ్యరు అంటివి కదా. సో దయచేసి గమనించుకో నువ్వు కూడా ఏదైనా చెప్పే ముందు. సో అదొక అంశం. సో ఎందుకు ఇదంతా విషయము చెప్తున్నానంటే, ఆ పార్టీల పరంగా వీళ్ళు బిహేవ్ చేస్తారా, లేకపోతే వాళ్ళకున్న పదవి గవర్నర్ పదవిని ఎట్లా ప్రొజెక్ట్ చేసుకోవాలి అని అన్నది, గవర్నర్ బాధ్యతలేంది, గవర్నర్ ఒక కార్య కార్యక్రమాలు ఏంది అని అన్న దృష్టి పెడతారా వీళ్ళు? కాంగ్రెస్ వాళ్ళు లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే ఇంకో పార్టీ తృణమూల్ కాంగ్రెస్ లేకపోతే ఇంకోటి డిఎంకే పార్టీ అని చెప్పేసి వీళ్ళు వ్యత్యాసం చూపే అవకాశాలు ఉంటాయి. ముమ్మాటికి వ్యత్యాసం చూపాలే కానీ రాజకీయ పరంగా వ్యత్యాసాలు చూపుతారా లేకపోతే ఆ పదవికి ఉన్నటువంటి నియమాలు నిబంధనలను బట్టి వ్యత్యాసాలు చూపుతారా అన్నది కొంచెం గమనించాల్సినటువంటి అంశంగా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకు ఇదంతా అనంటే ఒక్కసారి ఎమ్మెల్యేనో ఎంపీ అయిన తర్వాత ఒక పార్టీ నుంచి ఆ పార్టీ మీద ఉన్న ప్రేమ కానీ ఆ పార్టీ మీద ఉన్నటువంటి గౌరవం కానీ ఏ బాధ్యతలు ఇచ్చినా కూడా పోదు. ఒకవేళ ఆ బాధ్యతలు ఇచ్చిర్రు అని అంటే వాళ్ళు పార్టీకి ఒబీడియంట్గా ఇచ్చి ఉన్నారు అని ఈ బాధ్యతలు ఇస్తారు. ఇప్పుడు సిపి cp radhakrishnan గారికి తెలంగాణ గవర్నర్గా లేకపోతే అంతకు ముందుకు జార్ఖండ్ గవర్నర్గా ఇవ్వడానికి గల కారణం ఏంటంటే బీజేపీలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి కనుక పార్టీ గుర్తించి గవర్నర్గా బాధ్యతలు అప్పగించింది. సో పార్టీకి అంత ప్రేమ ఉన్నప్పుడు సిపి ఆనంద్ cp radhakrishnan పైన రాధాకృష్ణన్ గారికి కూడా పార్టీ పైన ప్రేమ ఉంటుంది కదా. ఆ ప్రేమలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలకే పనిచేస్తారా, రాజకీయాల మీద పనిచేస్తారా, లేకపోతే ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుంది అవసరం ఉండదు అన్న అంశాల మీద పనిచేస్తారా అని అన్నది పూర్తి స్థాయిలో గమనించాల్సినటువంటి అంశం. మొత్తానికి మనకు వస్తున్నటువంటి కొత్త governor cp radhakrishnan గారికి అయితే ఈ బరాబర్ వార్తల వేదికగా అయితే welcome చెప్తా ఉన్నాం తెలంగాణకి. ఇవాళ మరి నిన్ననే వచ్చినట్టున్నారు హైదరాబాద్కు బహుశా. ఇది మరి కొత్త గవర్నర్ సంబంధించినటువంటి అంశం.